స్టార్ట్.
పుష్ప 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 పుష్ప.
కాదు ఇది.
కపుల్స్.
ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
ఏ
సింగిల్ సింగిల్ అని నువ్వు మళ్ళీ సింగిల్ భయం ఇట్లా మాట్లాడుతుంది. అది నీకు చేతులు వేయకు బాయ్.
అమ్మాయి మేము చెయ్యట్లేస్తున్నావు నువ్వు.
అవును మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
సింగిల్ అని ఎందుకంటున్నావు?
సింగిల్ కాబట్టే మాట్లాడుతున్నా సింగిల్
లవర్సే కదనే.
నువ్వు సింగిల్ ఎప్పుడు
అని. అవును సింగిలే.
మజాక్లో కొడతావా?
మరి
ఏయ్ మెంటలా?
నువ్వు
అట్లయితే ఏ అమ్మాయి లవ్ చేయదు నిన్ను, దెంగేస్తుంది.
ఇంత సైకోలెక్క చేస్తున్నావు ఎందుకు?
నేను సైకోనే అక్క, నువ్వు నాకు చెప్పకు. నాకు
నేను లవ్ చేస్తున్నా, లవ్
బా నాకు జిమ్ టైం అవుతుంది మీ. అరే
నాకు లవ్ చేస్తా వాళ్ళు తెలుసే నాకు.
ఇది నువ్వు అదే చూసి నేర్చుకుంటున్నావా? ఆ బ్రేకప్ చెప్తే నువ్వు కూడా బ్రేకప్ చెప్తావేంటి?
Hey guys, welcome back to our channel AJJUTHO MACHA తగ్గదలే రచ్చ. ఈరోజు రచ్చ రచ్చే. ఈరోజు ఏ వీడియో అయితే పెట్టినంటే మౌని నాతో మాట్లాడతలే, ఆమెకి సతాయించిన ఇంతసేపు సతాయించి చదివి చదివి దొరినా ఆమె నాతో మాట్లాడతలే. ఇప్పుడు ఆమెకి వెళ్ళి సతాయిస్తాం. మళ్ళా సతాయించి రప్పని చెప్ప మీద కొడితే ఎట్లుంటుంది? ఫస్ట్ డ్యాన్స్ చేద్దాం దా కెమెరా ముంగట అది ఇది అని చెప్పి పిలుస్తా. తర్వాత తీసుకొని ఆమె ఎట్లా రాదు, ఆమెకు సతాయించిన తప్పని చెప్ప మీద కొడితే ఎట్లుంటుంది? అందరికి వస్తున్నారు ఆడ, నన్ను వేసుకుంటారు గట్టిగా. వీడియో అయితే మస్తు వస్తుంది, చూస్తున్నాను అది తప్పకుండా.
పాన్ బంద్ పాన్ బంద్
పాన్ పరాక్ అంటావు
పాన్ పరక్కి.
అసలు ఏంటి
ఏం లేదు, ఉత్త ఒక వీడియో కొడతారు ఫన్ ఇట్లా అందరు డాన్స్ చేయలేడు ఉన్నారు, సరేనా? చేస్తావా? చెయ్యాలి బాయ్ డాన్సర్ నువ్వు, నువ్వు డీల్ ఉండేటోడు, నువ్వు వీడికి వచ్చినావు.
నేను డాన్సర్నే.
చెయ్యమ్మా.
అది స్టెప్ నేను వేస్తాను.
ఈ స్టెప్ చేస్తా చూడు, ఇది వద్దమ్మా మనకి.
పుష్ప స్టెప్ వేస్తుంది. స్టార్ట్.
పుష్ప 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 పుష్ప.
ఇవి రెండు వస్తే రేపు పొద్దున వరకు.
బాయ్ చూసావా నా డాన్స్? నాకు ఒకరు నేర్పించారు.
వీడి దగ్గర ఏమేమి డ్యాన్స్ చేద్దాం,
బాబు, ఈ రొమాన్స్ చూడలేము నిజంగా.
చూడలేమురా బాబు.
కొంచెం డ్యాన్స్ చేద్దాం.
అరే
ఎందుకు దగ్గరకు వస్తున్నావురా?
అన్న చూస్తున్నాడు.
అన్నా చూడన్నా ఎట్లా చేస్తున్నాడు, గలీజ్గా బిహేవ్ చేస్తున్నాడు, దగ్గర దగ్గరకు వస్తున్నాడు.
ఇదేం చెయ్యి, దీన్ని పట్టుకుంటే గలీజ్
చెయ్యే కదా పట్టుకుంది.
ఆడ ఏం చేసిండు డోర్ కాడ చూసినావా?
ఎందుకు అవుతుంది?
ఆ రెస్పిడ్వే.
వదులురా వాని చేతి పట్టుకోకుండా కూడా మాట్లాడవచ్చు.
డ్యాన్స్ చేద్దాం దాన్ని.
సరే కానీ ఇప్పుడు మౌనిని ఎందుకు పిలిచినావు చెప్పు.
వద్దు వద్దు, డ్యాన్స్ చేయాలి. ఆమె నేను డ్యాన్స్ చేస్తాను.
అయినా నేను వేసుకునే నువ్వెందుకు వేసుకున్నావు?
ఆ ఇదే సేమ్ ఎందుకు వేసుకుర్రా?
ఫస్ట్ ఎవడు వేసుకున్నాడు?
ఎవడు కాదు, ఫస్ట్ నేను కొన్నా నిన్న.
ఫస్ట్ కదా ఫస్ట్
ఎవడు వేసుకోడు?
నువ్వే.
అట్లా పిసుకకు చెయ్యి, అర్థమైందా?
నిన్ను చూసి
చూడు ఇట్లా ఇట్లా నలుపుతున్నాడు.
ఇప్పుడు చెయ్యి వేసుకుంటాడు రేపు పొద్దున.
డ్యాన్స్ చేద్దాం, డ్యాన్స్ చేద్దాం. తిరుగు
నాకు డాన్స్ రాదు.
నాకు నచ్చినది
అక్కో పెద్ద డాన్సర్ వస్తుంది ఇప్పుడు.
ఏముంది డ్యాన్స్? ఎందుకు మాట్లాడుతున్నావు?
కింద పడ్డం
చూడు పండక్క ఎట్లా చేస్తున్నాడు.
మళ్ళీ
నా డ్రెస్ వేసుకున్నాడు,
ఒక డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తా, కెమెరా ఉందాడా?
నా డ్రెస్ వేసుకున్నాడు, సేమ్ సేమ్ డ్రెస్ వేసుకున్నాడు.
దేనికి అనుకోని చేస్తా? డ్రెస్ కాదు ఇది,
కపుల్స్ రీలా?
రీల్ కాదక్క,
రీల్ కాదు, ఒక డ్యాన్స్ ఇట్లా రీల్ చేద్దాం. తిరుగు.
నాకు వద్దు, నీతో ఇంట్రెస్ట్ లేదు చేయడం.
ఎవరితో చేస్తావు మళ్ళీ?
సింగింగ్
ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
ఏ
సింగిల్ అని నువ్వు ఉన్నా కదా, మాట్లాడుతున్నా కదా నేను. సింగిల్ అని మాట్లాడుతున్నావు, సింగిల్ నువ్వు?
అరే సుధీర్యా, ఎందుకు కొడుతున్నావురా?
ఎందుకు అట్లా తీస్తున్నావు
మళ్ళీ సింగిల్ భయం ఇట్లా మాట్లాడుతుంది. అది నీకు చేతి డైరెక్ట్
అమ్మాయి మేము చెయ్యట్లేస్తున్నావు నువ్వు.
కాదా? కామె సింగిల్ అని ఎట్లా అంటది మళ్ళా? నీకు చెప్పలే
అమ్మ ఏడుతుందిరా.
అసలు?
ఎవరికి ఎవరికి
ఎందుకు కొడుతున్నావు? ఏ మెంటలా?
ఏందిరా వీడియో
అమ్మాయి కూడా చేయలేస్తుందిరా.
అంత గట్టి కొట్టిను
రేపొద్దుగా ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నా పిల్ల? బాయ్ నాకు చెప్పకపోయి నువ్వు, నాకు తెలుసు,
నేను కొడతారా? వద్దు, నా పేషెంట్ టెస్ట్ చేయకు.
తెలుసు బాయ్, నాకు తెలుసు. ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అరే ఏంట్రా అట్లా మాట్లాడుతావు?
అసలు ఏం చేస్తున్నావు?
నీకేం పెద్దోడు.
మళ్ళీ ఆమె మాట్లాడినప్పుడు అది చెప్పవా బాయ్?
కట్ చేసి
మళ్ళీ సింగిల్ అంటుంది, రాసుకొని పూసుకొని తిరిగినప్పుడు లేదా చెప్పవా మాట?
ఆ,
మళ్ళా
వద్దురా, నేను కొడతారా?
ఇట్లానే మండుతాయి అబ్బాయిలకి మాటలు, తిన్నంగా మాట్లాడు.
మళ్ళీ సింగిల్ అని ఎట్లా అంటారు బాయ్? నేను డ్యాన్స్ చేద్దాం అనుకున్నా. ఒక పిల్ల, నా పిల్ల నాతో డ్యాన్స్ చేయకుంటే ఎవరితో చేస్తుంది డ్యాన్స్? నాతో చేయకుంటే ఎవరితో చేస్తుంది? సింగిల్ అని మాట్లాడుతుంది, నీతో చేయబుద్ధి అవుతలేదు.
మజాక్ ఆడిందేమోరా కదరా,
మజాక్లో కొట్టినా తీసేసుకో మజాక్లో.
మజాక్లో కొడతావా?
నేను కూడా మజాకలో కొట్టినా.
మరి మజాక్లో నువ్వు ఇటు నుంచి కొడితే అటు నుంచి కొడతా,
ఏయ్ మెంటలా?
రేయ్ బాయ్ నువ్వు కొట్టకు బాయ్.
కొడతావా?
అసలు ఆ పిల్ల ఆ పిల్ల అసలు ఏం చేసింది? ఎందుకు కొడుతున్నావు?
సింగిల్ అన్నదాకా ఎందుకన్నా నేను
సింగిల్ అంటే ఏమవుతుంది? ఒక మాటనే కదా అన్నది.
నేను ఒక దెబ్బైనా కొట్టినా కానీ
అది కొడితే తెలుస్తుందమ్మా.
కొట్టింది కదా కరీమన్నా, నేను కూడా కొట్టినా కదా.
అయినా నాకు కొట్టని నాకు నీకు లేదు, అర్థమైందా? నా జోలికి రాకు నువ్వు.
నువ్వు మాట్లాడితే ఇంకా కొడతా నేను, మాట్లాడితే ఇంకా కొడతా అంటున్నా నేను.
నేను లవ్ చేస్తా చేసినా చెప్పినానా?
అసలు ఏం జరుగుతుంది?
రేయ్ చంపేస్తా నేను.
మాట్లా
బెడ్రూమ్ ఏమ్రా
ఆ పిల్ల ఇట్లా నా పిల్లనే కాదక్క, పిల్ల అని చెప్పి మాట్లాడిందే లేదు.
నీకు పుట్టిందా మీ పిల్ల?
అంత గట్టి కొడతాడు.
అయినా కొట్టేంత రైట్స్ నీకు లేవు, అర్థమైందా?
ఎవరికి ఉంది మళ్ళా? నాకుంటే ఎవరికి ఉంది?
నేను ఎవరు కట్టించుకుంటా, నీకు అవసరమా?
మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? నాతో
ఏ ఈరోజు అసలు ఏం చేస్తుర్రు
నేను వచ్చినా
రాసుకుంటా పూసుకుంటా చేస్తున్నావు.
అసలు మీరు?
నా నువ్వు చూసినావా?
అందరికి అందరు రౌడీలే ఇక్కడ.
ఏ ఏంది
నువ్వెందుకు కొడుతున్నావు ఒక మధ్యలో?
ఆ పిల్లలు ఎందుకు కొడుతున్నావు? గర్ల్స్ నన్ను కొడతాడా?
కొట్టిండే కదా, కొట్టినే కదా కనిపిస్తలే.
మరి ఏదో ఎందుకు కొడుతున్నావు?
ఆ పిల్ల అట్లా మాట్లాడింది కొడుతున్నా.
అవును మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
సింగిల్ అని ఎందుకంటున్నావు?
సింగిల్ కాబట్టే మాట్లాడుతున్నా సింగిల్
లవర్సే కదనే.
నువ్వు సింగిల్ ఎప్పుడు
అని. అవును సింగిల్నే, సింగిల్నే.
సింగిలా? నేను కాదా?
తమ్ముడు వదిలేరా, లైట్ తీసుకో.
అవును కాదు.
లైట్
రాని అన్న రాని చెప్తా, ఏం మాట్లాడాలో మాట్లాడతా నీ తోటి, అర్థమైందా?
ఎందుకు కొడతావు అంత గట్టిగా?
ఏమంటున్నావు?
ఏ అసలు నా వల్ల అయితలేదు నీ వల్ల.
ఈ రెండు మాట్లాడు, ఈ రెండు మాట్లాడు, ఈ రెండు మాట్లాడు.
పిచ్చా? ఏ రావా కరీమ ఏంది?
ఏంది
నాకు వద్దమ్మా,
ఒక్కళ్ళు తప్పితే ఒకళ్ళు ఏంట్రా బాబు వచ్చి.
ఏమన్నా బుద్ధ
మళ్ళీ ఎందుకు కొట్టినావు బాయ్ మళ్ళీ నువ్వు మధ్యలో నన్ను?
అసలు నాకు లవ్ చేయడమే రాదు.
మళ్ళీ ఎందుకు జీవితంలో ఉంటే మొగలతో కొట్లాడతా, అమ్మాయిలతో కొట్లాడతా.
ఏదైనా ఉంటే దేనికి లవ్ చేస్తానే అర్థం కాదు.
అరే నువ్వు ఆమెతో మాట్లాడి ఇంతలో మాట్లాడితే ఏమొస్తుంది?
నువ్వు సింగిల్ ఇటు అన్ని మీద ఇంత మాట్లాడతా కొడతా, పట్టుకో పట్టుకొని కొడతా నేను.
ఏ నువ్వు నన్ను పట్టుకోకు రావన్.
రే కొడతా తమ్ముడు, దాని మీద చెయ్యేసినావు అనుకో.
నువ్వు సింగిలా?
అవును సింగిల్లే.
సింగిల్ ఇప్పుడు మళ్ళీ నాతో తిరిగినప్పుడు లేదా?
ఎప్పుడు తిరిగినా
నాతో మాట్లాడినప్పుడు లేదా? ఎట్లా వచ్చినావు?
రే నువ్వు దాని మీద చెయ్యేసినావు అనుకో, కొడతారా నిన్ను.
ఏ చెయ్యడు తిప్పుతాం చూడే పండు,
మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నావు పిల్లకి చెప్తున్నావు సార్?
అవునా?
మెల్లమెల్ల చెయ్యి కూడా తిప్పుతున్నాడు వీడు.
రే అజయ్,
ఎట్లా మాట్లాడినాను?
ఏం మాట్లాడినా?
మీ
సింగిలా నువ్వు?
అవును
టీమ్మేట్స్
నువ్వు
సింగిల్లే,
కొట్టుకుంటున్నారు ఇక్కడ.
సింగిలా?
అవును సింగిల్లే, సింగిల్లే.
సింగిలేనా?
అరే కొట్టకురా.
మళ్ళీ నాతో ఎందుకు మాట్లాడతావు? ఈరోజు నుంచి నువ్వు మాట్లాడొద్దు.
మాట్లాడా మాట్లాడా నీ ముఖం నేను ఎందుకు చూస్తా, నాకేం అవసరం, నా ఇష్టం.
మాట్లాడితే మాట్లాడితే ఒకవేళ మళ్ళీ ఎవరి ముఖం చూస్తావు? నా ఇష్టం, నీ ఇష్టం అన్నప్పుడు ఇంటికాడ ఉండాలి. ఇక్కడికి వచ్చి నాతో రాసుకొని పూసుకొని తిరిగి తర్వాత ఇప్పుడు నువ్వు నాకు అవసరం లేదంటే ఒక ఫీలింగ్స్ ఉంటాయి.
పండు చూడే ఎట్లా చేస్తుండు అజ్జు.
ఆటో నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు దెంగేస్తా అంటే మాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి.
రే ఎందుకు అట్లా కొడుతున్నావురా? అట్లయితే ఏ అమ్మాయి లవ్ చేయదు నిన్ను, దెంగేస్తుంది.
ఇంత సైకోలక్క చేస్తున్నావు ఎందుకు?
నేను సైకోనే అక్క, నువ్వు నాకు చెప్పకు. నాకు నువ్వు నాకు చెప్పకు, చెప్పక నాకు ఆ పిల్లకి చెప్తావు.
చెప్పకంటే ఎవరు చెప్తారు?
అరే తిన్నగా మాట్లాడు.
మరి ఆ పిల్ల ఆ పిల్లకి చెప్పండి, ఆ పిల్ల చేతులు ఆపు వేయడం.
ఇట్లనే మాట్లాడతా అక్క నేను. మాట్లాడదంటే మాట్లాడి, లేకుంటే ఆపేయండి. ఇంత ఇట్లనే మాట్లాడతా.
ఆప్తా, అవసరం లేదు.
నీతో నేను మాట్లాడతలేను. నువ్వు సింగిల్ కదా, సింగిలే ఉండు. నాతో మాట్లాడినట్టు అనిపించద్దు, నాతో తిరగద్దు.
సరే ఉంటదిరా, ఉంటది, జరుగు, పిల్లలు ఉంటది.
తిరగా, నువ్వేమైనా అందగత్తోడు నీ వెనకాలనే తిరగా నీకు ఇరవై నాలుగు గంటలు.
అసలు ఎందుకు ఎర్రి పుక్క?
మళ్ళీ ఎందుకు వచ్చినావే? ఎందుకు ఎందుకు వచ్చినావే మళ్ళా? నా ఎందుకు వచ్చినావు నా దగ్గరికి మళ్ళా?
ఏంద్రా ఈడు? అరే అజయ్,
నీ దగ్గరికి ఎవరు రాలే, అర్థమైందా?
మళ్ళీ ఎవరి దగ్గరికి వచ్చినావు?
నా ఇష్టం, నేను ఎవరి దగ్గరికైనా వస్తా.
మీరేంది నువ్వు అజయ్ చూసి నేర్చుకుంటున్నావా? ఆ బ్రేకప్ చెప్తే నువ్వు కూడా బ్రేకప్ చెప్తావేంటి?
నేను ఎందుకు చెప్తా? ఆ పిల్ల చెప్పింది.
మరి ఏంది ఆ బిహేవియర్?
నువ్వు చెప్పాక ఫస్ట్ ఎవరన్నా సింగిల్ అని నేను అన్నా?
నిన్న అక్క మేము ప్రాంక్ వీడియో
నేను అన్నా
ఈమెనే అన్నది.
తీసినాము.
బ్రేకప్ అని ఎవరు మాట్లాడినా?
లేదు నిన్న మేము ప్రాంక్ వీడియో తీసినాము, అది నమ్మాలి కదా.
నువ్వు కొట్టి దెంగే, నేను చూసుకుంటా. నువ్వు కొట్టి దెంగు,
ఆమె కొడితే నేను ఏం చేయాలో తెలుసు నాకు, చేస్తా కానీ ఫస్ట్ ఆ పిల్ల మా పొద్దున్నుంచి ఎట్లా చేస్తుంది నువ్వు చూసినావు కదా, పిల్ల
అవును నువ్వేం చేసావు అయినా
కారం తీసుకొచ్చి కళ్ళల్లో దెంగు, మధ్యలోకి రాని.
ఎట్లా మాట్లాడుతుంది.
నా ఇష్టం రావన్.
ఉండబుద్ధి అవుతలే.
నార్మల్గా మాట్లాడుకోండి, ఉండబుద్ధి అవుతుందంటే చెప్తున్నా. అవును, నార్మల్ కూర్చొని మాట్లాడుకోండి, కొట్టడం ఏంది?
ఒక్కసారి అంటే మజాకు ఉంటుంది, అంటనే ఉంది ఆ పిల్ల. మళ్ళా మళ్ళా ఉంటే చంప కూడా ఉంది, నాకు చేతి కూడా ఉంది.
పిల్ల కాదు పేరుంది నాకు, మాట్లాడు.
కావేరి చప్పట్లు కూర్చున్నా
ఏమంటావా?
కొన్ని అన్నతో మాట్లాడతా, సంబంధం లేదు నాకు.
అరే నువ్వే మెయిన్ వాడికి చెడ కొట్టింది, అర్థమైందా?
దెంగుతా దేవరా అంటావు, దెంగితే దేవరా అంటావు.
అట్లా కొడతారు ఎవరైనా అంత ర్యాష్గా?
కొడతారంటే కదా కొట్టిన తర్వాత
నీతో డాన్స్ చేస్తుంది చేయకపోండి, నీకెందుకు రా? అమ్మాయి మీద చేయ రైట్స్ ఎవరికి లేదు, అర్థమవుతుందా?
నా నా పిల్ల అయినప్పుడు నేను చేస్తా అక్క, నేను చేస్తా.
నీకు పుట్టిందారా నీ పిల్ల?
నాకు రైట్స్ లేవు, నీ పైన
ఏంటి నా ఫ్రెండ్స్ నీ మేనేజీ?
ఆమె కొట్టినప్పుడు లేదా మళ్ళీ అక్క? ఎన్ని వీడియోలో కొట్టలేదా నా పిల్ల నన్ను?
అరే అమ్మాయి వేరే, అబ్బాయి
కొట్టిందా లేదా? నేను మొన్న నేను
అప్పుడు లవ్ చేసింది.
ఇప్పుడు లవ్ చేస్తలే.
మొన్న తాగినని చెప్పి చిన్న ప్రాంక్ చేస్తే అంత గట్టి కొట్టినాను.
అవునరా, అప్పుడు లవ్ చేసినప్పుడు చేస్తలే.
చెప్పు తీసుకొని విసిరింది, చెప్పు తీసుకొని.
అరే అట్లా తప్పురా, ఆడపిల్లని కొట్టద్దురా, పాపం తగిలిద్దురా.
మళ్ళీ అది ఉసురు తాకుతుంది అక్క లవ్ అని చెప్పి మళ్ళీ తర్వాత నన్ను వదిలేస్తుంది.
తాకినప్పుడు తాగింది లైట్ తీసుకో, కొట్టకు.
అంత కొడితే తాకుతుంది, కొట్టినప్పుడు తాకుతుంది, లైట్ తీసుకోవాలి.
ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు?
సైకిల్ లెక్క చేస్తుంది నిజంగా.
అరే అజయ్ బాయ్ క్యా కర్తా హై, గాన్ మారా థా క్యా ఊపర్
నేను సైకోని ఇట్లనే మాట్లాడతా. అన్నకెందుకు అక్క? రామోని
అవసరం లేదు, వద్దు నాకు. ఎందుకు పట్టుకుంటావు?
నేను వద్దా ఎవ్వరు తినక మమ్మీ.
ఏ వదులురా. ఏ ఏంది వదిలి?
అయ్యా
అది అట్లానే ఉండాలి, అమ్మాయిలు అట్లానే ఉండాలి,
మౌని
సరే నువ్వు పక్కకి అయిపో, ఆ పిల్ల కొట్లాడతా, నేను కొట్లాడతా, పిల్లతో కొట్లాడతా, నువ్వు కూడా ఆమెతో కొట్లాడతా.
అట్లానే ఉండాలి, అర్థమవుతుందా?
అట్లనే ఉండాలన్నావు కదా, ఇట్లనే కొట్లాడతా నేను. దమ్మని ఇప్పుడు కొట్లాడదామా?
ఏం చేస్తున్నారు?
ఏ మౌని
కొట్లాడదామా? ఏంది
రావా, నేను లవ్ చేస్తలే రావా.
బా నాకు జిమ్ టైం అవుతుంది మిస్. అరే మౌని
ఏ
నాకు నాకు లవ్ చేస్తా వాళ్ళు తెలుసే నాకు.
అరే వద్దురా, కొట్టడం మాట్లాడుతూ.
చెయ్యా, నా ఇష్టం, నిన్నే చేయాలని నాకు రూల్ లేదు, అర్థమైందా?
ఏమింది?
చాలా మంది అబ్బాయిలు ఉన్నారు, నిన్నే లవ్ చేయాలని, నిన్నే నీ దగ్గరనే ఉండాలని లేదు.
ఇదిగో ఇది ఇదిగో ఇది ఇట్లా మాట్లాడితే కొట్టడంలో తప్పేం లేదు ఆడు.
ఎందుకు అంత ఎందుకు భయపడుతున్నావు? చాలా మంది అబ్బాయిలు ఇక్కడికి ఎందుకు వచ్చినావు మళ్ళా?
అరే అరే ఆగు నిమిషం.
నేను నీ దగ్గరికి ఏం రాలే.
చాలా చాలా మంది అబ్బాయిలు ఇంతలా ఇలా ఉంటారా?
ఆ పిల్ల మా మాట్లాడమా
ఇంత ఇంత ఉంటారా?
కాదు, ఆ పిల్ల నా గురించి రాలేదంటే ఎందుకు వచ్చింది అడుగు, ఎందుకోసం అడిగింది.
ఇంత ఉంటారా? బాయ్ నాకు జిమ్కి టైం అవుతుంది, మీరు ఏంది కొట్టుకు దెంగుతున్నారు?
వేస్ట్ మరి ఎవరక్క స్టార్ట్ చేసింది? నా అంతట్లో నేను సైలెంట్గా ఉంటే
కెమెరా పెట్టావా చూస్తున్నావు కదా, వచ్చి మాట్లాడు.
కెమెరా పెట్టడమే కాదన్నా, చూసి రావాలి, వీడికి రెస్పాండ్ అవ్వాలి.
బాయ్ నువ్వు అరే రాదా బాయ్, మజాక్ కాదు బాయ్, నేను మస్తు రోజుల నుంచి చూస్తున్నా ఆ పిల్ల వేరే తీరుగా మాట్లాడుతుంది.
పెద్ద గొప్ప అజాత ప్రేమ కూడా అయ్యాడు చూస్తున్నాడు. అరే నేను పోతున్నా బాయ్ రా.
ఆమె నా నాకు అనడానికి వస్తలే మాట, కానీ ఆ పిల్ల వచ్చి లవ్ అన్నది, నేను అనలే ఫస్ట్. మళ్ళీ ఆమె బ్రేకప్ చెప్తాను.
లవ్ అన్నప్పుడు దెంగేమని చెప్పాలి? మా ఇంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చి నువ్వు.
మాటలు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడకు, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడకు, దెంగే గింగే.
ఏ ఉర్రి ఉర్రి ఉర్రి,
ఏం చేస్తున్నావు? అమ్మాయి మీద చేస్తున్నావు?
ఆ పిల్ల ఎట్లా ఏడుస్తుంది కనబడతలేదా?
ఏడ్చాడు అక్క మళ్ళీ నన్ను ఏడిపిస్తాను.
లైట్ తీసుకారా, వీడియో ఆపు. ఏంటి కొట్టుకోవడం నాకు అర్థం కాదు.
కొడతా అక్క, నేను ఇంట్లోనే కొడతా. ఆ పిల్ల ఏందో నాకు తెలుసు, నేను కొడతా.
పిచ్చా ఏంటి ఇట్లా?
అసలు కెమెరా ఆన్ చేసి కొడుతున్నాడు ఏంది?
నా ఇష్టం అక్క, నేను కొడతా.
నీ ఇష్టమని కొట్టడం కెమెరా నుంచి పెట్టాలా? పబ్లిసిటీ పెట్టాలి ఇప్పుడు అంతే.
పెట్టాలి పెట్టాలి పెట్టాలి. నాకు కొట్టినప్పుడు పెట్టలేరా? నన్ను ఎప్పుడు కొట్టలేరా? ఈడుండి మాట్లాడు, భయపడి పారిపోడు కాదు.
అబ్బోలే భయపడింది లేకపోతే.
ఎందుకు తప్పు చేసినావు కాబట్టి పారిపోతున్నావు. నువ్వు డోర్లో ఇచ్చేందుకు లాగేస్తున్నావు? ఆమెకు సపోర్టా నువ్వు? సపోర్టా?
సపోర్టేరా, సపోర్టే. ఇట్లా బిహేవ్ చేసినావు ఏంట్రా?
ఇట్లనే చేస్తాక, ఇట్లనే చేస్తాను.
వద్దు పా.
ఒక్కసారి మాట్లాడతా, నేనేమన్నా అక్క, నేను మాట్లాడతాను ఒక మాట మాట్లాడతా.
వద్దు అన్న వద్దు అన్నప్పుడు వదిలేసేసాయి. ఇగో మాట్లాడతా అని చెప్పి కొడుతున్నావు పిల్లని, ఆ పిల్లని కొడుతున్నావు.
ఆ పిల్లతో నేను మాట్లాడతా అని చెప్పిన. మోని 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 మోని.
అరే.